వచ్చిన వారందరూ కూడా క్యూలో నిల్చోవాలి, డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి.
మనం అవుట్ లైన్ గా తీసుకొని నాలుగు లైన్స్ మాత్రమే సైకిల్స్ సాంగ్స్ పెట్టుకొని స్లోగా మూవ్ అండి. ఈ ర్యాలీని అధికారికంగా ప్రారంభించబోతున్నాం. స్వచ్ఛ భారత్ స్వస్థ భారత్ అనే నినాదాన్ని తీసుకుంటూ ఈ ర్యాలీని ప్రారంభించబోతుండగా అందరూ కూడా
నీటి బొట్టు ఒడిసి పట్టరా, ఇంకుడు గుంతలు త్రవ్వి బాట చూపరా, అప్పుడేర ఊరు తీరు మారుతుందిరా, అప్పుడేర ఊరు తీరు మారుతుందిరా, ఆనందం ఆరోగ్యం నిండుతుందిరా.
ఆటో ముందుకెళ్ళాలి, ఆటో ముందుకెళ్ళాలి, ఆటో ముందుకెళ్ళాలి, దాని వెనక సైకిల్.
ఉన్నారో అక్కడే ఉండాల్సిందిగా మీ అందరికి తెలియజేస్తున్నాను. చివరిగా మనం అందరం కూడా స్వచ్ఛ భారత్ ప్రతిజ్ఞలో పాల్గొనాలి కాబట్టి అందరూ is team వారు వచ్చినటువంటి అందరూ కూడా ఈ ప్లాట్ఫామ్ ముందుకు వచ్చేటట్లుగా
పిల్లలకి ఈ అవగాహన ఉంటే చాలు, మనం సక్సెస్ అయినట్టే. కాబట్టి ఎందుకంటే మీరు ప్లాస్టిక్ కాలువలో వేయకపోతే సొల్యూషన్ వచ్చేసినట్టే. మీ దగ్గర నుంచే కావాలా, మీరే మొదలు, మొదటి అడుగు మీ ద్వారానే జరుగుతుంది.
ఈరోజు మూడు దినాల నుంచి వర్షాలు పడుతున్నాయి, నీళ్లు పోవట్లే. చాలా ఏరియాలలో నీళ్ళ మడుగైపోయింది, ఇళ్లలో పోతున్నాయి నీళ్లు. అన్నిటికీ కారణం ఏంటంటే మనం తిన్న కూల్ డ్రింక్ బాటిల్స్, నీళ్ళ బాటిల్స్, చిప్స్ ప్యాకెట్లు, మనం షాప్ నుంచి తెచ్చుకున్న చిన్న కూరగాయల ప్యాకెట్లు కానీ what ever plastic సామాన్లు అంతా తీసుకుపోయి మన ఇంటి బయట పాపము అనాథ లెక్క కాలువలు ఉన్నాయని వాటిని వేసేస్తున్నాం. ఆ కాలువలు మీ ప్లాస్టిక్ సామాను మీకు సంబంధించిన ఇంట్లో చెత్త చెదారం వేయడానికి మాత్రం కట్టలేదు. వాటి యొక్క పని ఏంటంటే మన ఇంట్లో వచ్చిన వేస్ట్ వాటర్ని మన దగ్గర మడుగు కాకుండా మనను శుచి శుభ్రంగా ఉంచడానికి నిర్మించుకొని, మనకు మన కోసం నిర్మించుకొని ఆ నీళ్లు
స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమం చేయమని చెప్పి మనకి సెవెంటీన్త్ సెప్టెంబర్ నుంచి మనకు ఆదేశాలు ఇచ్చిన తర్వాత మనం అన్ని కడప జిల్లా అంతా కూడా బాగా చేస్తున్నాం. అందులో ముఖ్యంగా మన కడప నగరంలో మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇంకా వినూత్నంగా ప్రతిరోజు ఒక వినూత్నమైన కార్యక్రమాలతో ప్రజల అవగాహన కల్పించడానికి అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు కూడా మనం ఈ ర్యాలీ కానీ మొక్కలు నాటే కార్యక్రమం కానీ చేసుకున్నాం. ఇవన్నీ ఎందుకు చేసుకుంటామంటే చర్చ జరగాలి. మన మన ఇళ్లలో, మన స్కూల్లో, మన ఫ్రెండ్స్ తోటి, మన బంధుమిత్రులు అందరితో కూడా ఈ స్వచ్ఛత సేవ గురించి మాట్లాడుతూ మన వంతు మనం ఏం చేస్తున్నాం అన్నది కూడా అందరూ గ్రహించమని చెప్పి నేను కోరుతున్నాను. ఆల్రెడీ చాలా చక్కగా మన ఎమ్మెల్యే గారు కానీ మన శ్రీనివాస్ గారు కానీ చెప్పారు. సో ఇది మనతో స్టార్ట్ చేస్తే ముందు మన పరిసరాలు, మన ఇల్లు బాగుంటాయి, మన పరిసరాలు బాగుంటాయి, మన పరిసరాలు బాగుంటే మన వీధులు బాగుంటాయి, మన వీధులు బాగుంటే మన గ్రామం కానీ మన వార్డు కానీ బాగుంటుంది, మన వార్డు బాగుంటే మండలం, జిల్లా, రాష్ట్రం, దేశం బాగుంటుంది. ఇది మన అందరం కూడా మనం గ్రహించి మనతోటి మనం స్టార్ట్ చేయాలని చెప్పి నేను అందరినీ కూడా కోరుతున్నాను. మన అందరికీ తెలుసు, కానీ తెలిసినా సరే చిన్న చిన్న తప్పులు చేసుకుంటాము. దానికి మాధవి గారు చెప్పినట్టు మనం అంతా ప్యాక్ చేసి ఇంట్లో ఎవరు లేదు చూడలేదు కదా అని చెప్పి దాన్ని కాలువలో వేయటం, లేదా పక్కింట్లో వేయటం, లేదా వీధిలో విసిరేయటం, ఇలా చేస్తూ ఉంటాం. సో దీనివల్ల అది అక్యుములేట్ అయ్యి అక్యుములేట్ అయ్యి అది చివరికి మనకి మన ఆరోగ్యానికి లేదా మనకే అది వినాశకానికి దారితీస్తుంది అన్నమాట. మీరు చాలా చోట్ల ఏమేమి జరుగుతుందో పర్యావరణంలో మార్పులన్నీ కూడా చూస్తున్నారు. గతంలో ఏ విధంగా ఉష్ణోగ్రత పెరగడం కానీ, వర్షాలు ప- పడవలసిన చోట పడకుండా పడకూడని చోట పడటం కానీ, ఇవన్నీ కూడా వాతావరణంలో మార్పులు. వీటన్నిటికీ కూడా మన ఇంటిలో ఆ వీ- వీధిలో చేసే ఒక చిన్న పని ఒక కారణం అవుతుందని చెప్పి మనకు తెలియదు ఆ విషయం. ఎందుకంటే కొన్ని వేల మంది, లక్షల మంది అదే పని చేస్తున్నారు అనుకోండి, దానివల్ల ఇంకా ఇంపాక్ట్ ఎక్కువ అవుతుంది అన్నమాట. ఇది తద్వారా స్వచ్ఛ భారత్ సాధించే లక్ష్యంతో
స్వచ్ఛ భారత్ సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ
నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను.
స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను.
నేను ఈ రోజు నుండి.